Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలను చూసుకుందాం. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. శ్రమల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్న జనంతో ప్రభు మాట్లాడుతా ఉన్నాడు. మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోండి కొనకడి. మునుపు జరిగిన ఆ యొక్క చేదు అనుభవాలని మీరు జ్ఞాపకం చేసుకుంటే భవిష్యత్తులో మీరు నడవలేరు, మీరు నిరుత్సాహపడతారు, ప్రస్తుతంలో మీరు జీవించలేరు. కాబట్టి మునుపటి వాటిని మరచిపోండి. మునుపు చేసిన తప్పులను, మునుపు చేసిన పాపాలను, దానివల్ల వచ్చిన శిక్షను మీరు మర్చిపోండి. ఇప్పుడు ఏమి ఆలోచన చేయాలంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు నూతన క్రియలు చేసే దేవుడు, గాడ్ ఆఫ్ న్యూ బిగినింగ్స్ కదండి. నా జీవితంలో టైం అంతా అయిపోయిందండి, ఎన్నో ఇబ్బందులు అనుభవించినానండి. నో, దేవుడు నూతన ఆరంభములు నీకు అనుగ్రహించగలడు. నూతన ప్రారంభం ఇచ్చి నిన్ను దీవించగలడు. ఏజ్ అయిపోయినా సరే నిన్ను దేవుడు దీవించగలడు. మోషే యొక్క వృద్ధాప్యంలో దేవుడు మోషేను వాడుకున్నాడు. దావీదు యొక్క యవ్వన దశలో దేవుడు దావీదును దీవించి రాజుగా చేసినాడు. ఎలాంటి సమయమైనా సరే నీవు ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థన చేసి నీ పాపములు ఒప్పుకొని పాత వాటిని విడిచిపెట్టి వాటిని మర్చిపోయి నూతన క్రియల కోసం నీవు ఆశపడినట్లయితే నీ ఆశను దేవుడు తృప్తిపరుస్తాడు, నిన్ను అత్యధికంగా దీవిస్తాడు. పాత వాటిని జ్ఞాపకం చేసుకోవడం వల్ల నిరుత్సాహపడతావు. దేవుడు చేసే క్రియల గురించి ఆలోచిస్తూ, ప్రార్థన చేస్తూ, ముందడుగు వేస్తూ, ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళితే దీవింపబడతావు. హల్లెలూయా. సక్సెస్ యొక్క సీక్రెట్ ఇదే. ఏంటంటే వెనుకున్నే మర్చిపోవాలి, పాత విషయాలు మర్చిపోవాలి, ఆ కోపము పగ విడిచిపెట్టాలి, క్షమించేసేయాలి. ఏమంటే పాత ఫెయిల్యూర్స్ని మర్చిపోవాలి, నూతనమైన క్రియల కోసం ఆశపడుతూ ప్రభువులో ముందుకు సాగాలి. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మా పాపములను క్షమించండి. పాత వాటిని మర్చిపోయి నీ యొక్క నూతన క్రియల కోసం ఆశ పెట్టుకొని ముందుకు సాగుతూ విజయం చూసే కృపనివ్వమని, మా అందరినీ దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలకు కూడా నాకు ఫోన్ చేయండి. Thank you.